అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే 67,000 మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగిందండి. ఈ 67,000 మిర్చి బస్తాలలో కొద్దో గొప్ప అంటే ఒక 5-6 వేలు ఏసీలున్నా మిగతా అన్నీ కూడా రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన కొత్త మిర్చి రకాలు ఉన్నాయి. ఆ రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఎట్లా ఉన్నాయి, ఆ క్వాలిటీలకు తగ్గ మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. మీరు చూస్తుంది కర్నూలు డీడీ అండి. డీడీ కర్నూలు క్వాలిటీ సూపర్ అండి. క్వాలిటీ మిర్చి సూపర్ డీలక్స్ అండి. 13,500 రూపాయలు ఈరోజు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి, కర్నూలు డీడీ క్వాలిటీ ఒరిజినల్ అండి. ఒరిజినల్ డీడీ కార్పెట్ కలరు, ముదురు చాక్లెట్ కలర్, ముదురు రంగు వస్తుంది. తాళండి, డీడీ తాలు 5,500 రూపాయలు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తున్న తాలు డీడీ తాలు. పర్లా ఒక రకంగా రంగు ఉంది, డ్రై క్వాలిటీ అంటే మెతకదనం లేకుండా, పండు లేకుండా డ్రై, బాగా గరుకుతనం. 5,500 లేకపోతే 4,000 ఆ విధంగా జరుగుతున్నాయి తాలు. ఏదైనా తాలు కానీ ఎరుపు కానీ క్వాలిటీని బట్టే జరుగుతున్నాయండి. సింజెంటా బ్యాడిగి అండి, బెస్ట్ ప్లస్ అండి. కొంచెం ఎక్కడన్నా 1-2 కాయలకి చేతితో పట్టుకున్న కాయలకి అక్కడక్కడ కొంచెం మచ్చ టైపులో తగలటం వల్ల డీలక్స్ అయితే 12,000 నుంచి 12,500 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ అండి. సైజు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, కానీ ఎక్కడన్నా కాయ మచ్చ టైపు కొంచెం తలపరగా ఉండటం వల్ల బెస్ట్ ప్లస్ మిర్చి ధర 12,000 రూపాయలు జరిగింది ఈరోజు మార్కెట్లో. బెస్ట్ ప్లస్ 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 2043 అండి, best quality 2043 best quality. Chocolate colour ఉంటే కొంచెం సేల్స్ పరంగా బాగుంటుందండి. లైట్ కలర్ ఉంటే పెద్దగా లైక్ చేయట్లా అంటే ఇష్టపడతలేదు వ్యాపారస్తులు కూడా. కొంచెం ముదురు రంగు ఉంటే కనుక బాగుంటుంది. బెస్ట్ క్వాలిటీ కింద ఈరోజు మార్కెట్లో ఈ 2043 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది.
నెంబర్ 5 అండి, తాలు మిర్చి అండి. నెంబర్ 5 తాలు. ఈ నెంబర్ 5 తాలు రంగు తాలండి. ఇవి రంగు తాలు బాగుండాయి. 6,000 రూపాయలు జరిగినాయండి. ఇది ఆ తాలు కూడా నెంబర్ 5 తాలు కొంచెం రంగులుండి పచ్చపేడు ఉంటేనే ఉంది, కాకపోతే డ్రై ఉందండి. డ్రై అంటే గరుకుతనం, ఎక్కడ కూడా పండు కానీ మెత్తకు కానీ లేకపోవటం వల్ల గరుకుతనం. 6,000 రూపాయలు అయితే మార్కెట్లో ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగిందండి. అర్నిమా అండి, మీరు చూస్తున్నది Arnima number 5 crossing. Arnima number 5 వేరు, అర్నిమా వేరు. ఈ number 5 crossing Arnima best quality, Arnima best quality అండి. 12,500 జరిగిందండి. నెంబర్ 5 అంత డిమాండ్ ఉండదండి. కాయ చూస్తానికి నెంబర్ 5 లాగానే ఉంటుంది, కానీ సైజు కొంచెం పిచ్చి వస్తుంది. బద్దె టైప్ ఉన్న సైజు పిచ్చి వస్తుంది. అర్నిమా కలర్ తేడా వస్తుంది, లైట్ రంగు వస్తుంది. ఆర్మూర్ అండి, సూపర్ క్వాలిటీ 10,800 రూపాయలు. సూపర్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 10,800 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి. సన్నకత్తు కరెక్ట్గా ఉంది, క్వాలిటీ మంచి డ్రై ఉంది, రంగు ఉంది, అన్ని విధాలుగా క్వాలిటీ పరంగా క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ మిర్చి. 10,800 రూపాయలు. 341 అండి, మీరు చూస్తుంది 341 మన దోర్నాల side. 341 best quality, best quality. ధర ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. దేశవాళీ టైపు వేరు, అటు దోర్నాల దేశవాళీ క్వాలిటీ పరంగా కొంచెం సైజు కానీ రంగు కానీ చమక్కు బాగుంటుందండి. పౌడర్కి కూడా అన్ని విధాలుగా. తేజ అండి, best quality, Teja best quality.
లేదన్నారటగా.
13,500 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి ఈ రకాలన్నీ కూడా. కొంచెం లైట్ రంగు వస్తున్నాయి. కొంతమంది ఈ కర్నూలు రైతు సోదరులు అయితే మా ఈ రెండో కోత, మా ఈ మూడో కోత సైజు తగ్గిందండి అని చెప్పడం జరిగింది. మీడియం బెస్ట్ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ తేజ బెస్ట్ క్వాలిటీ మార్కెట్లో ఈరోజు 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. డ్రై ఉంటే సేల్స్ పరంగా తేజ బాగానే ఉంటుందండి. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి. షార్క్ బెస్ట్ క్వాలిటీ అండి. షార్క్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. షార్క్ క్వాలిటీ మిర్చి అండి, 12,000 రూపాయలు బెస్ట్ క్వాలిటీ అండి షార్క్. డీలక్స్ అయితే 13,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయండి. బెస్ట్ క్వాలిటీ కాబట్టి 12,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. తేజ అండి, మీడియం బెస్ట్ చూడండి సైజు. మూడో కర్నూలు రైతు నుండి అడిగానండి, ఎన్నో కోతకాయలు సైజు తగ్గిందంటే ఇది మూడో కోత సైజు తగ్గిందండి, సైజు తగ్గిందని చెప్పడం జరిగింది. కోత సైజు తగ్గింది, రంగు కూడా లేస్ క్వాలిటీ, అంటే అక్కడక్కడ లేత గులాబీ కలర్ అనేది ఆ టైపు వచ్చింది. అంటే ఒక యూనిఫామ్ లేదు, సైజులో కూడా కొద్దిగా చిన్న సైజు బాగా తక్కువ సైజు ఉండటం జరిగింది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాల.